రాష్ట్రంలో వరద బీభత్సం సృష్టించింది మనము టీవీలలో పేపర్ చూస్తూ ఉన్నాం ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం ముఖ్యంగా ఖమ్మం వరంగల్ జిల్లాలో అతి ఎక్కువ నష్టం జరిగింది ప్రాణ నష్టం కావచ్చు ఆస్తి నష్టాలు కావచ్చు వ్యవహారం కింద అట్లాగే అవిభక్త మహబూబ్నగర్ జిల్లాలో కూడా చాలా చోట్ల రైతుల పంటలు మొత్తం కొట్టుకుపోయినాయి రోడ్లు కొట్టుకుపోయినాయి ఇసుక మేటలు పెట్టింది ఇల్లు కూలిపోయినాయి అక్కడ కొందరు ప్రాణ నష్టం కూడా జరిగింది దాంతోపాటుగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతుల బతుకంలో భాగమైనటువంటి వట్టెన్ రిజర్వాయర్ కూడా మొత్తం నిండా మునిగింది ఇట్లా అంటే ప్రకృతి విలయ తాండవం చేసింది గతంలో ఎప్పుడూ కూడా రానంత వర్షపాతం అది కూడా ఇరవై నాలుగు గంటల్లో అతి ఎక్కువ వర్షపాతం కురడం కారణంగా విపరీతంగా ఆస్తి నష్టం పంట నష్టం దోశ చాలా జరిగింది రోడ్డు రోడ్డు కూడా విపరీతంగా చూస్తూ ఉన్నాం ఇక్కడ ఈ రోడ్డు కూడా అంటే ఇక్కడ బ్రిడ్జ్ ఉంది బ్రిడ్జి ఎక్కిపారి బ్రిడ్జి నుంచి సుమారుగా నూట యాభై రెండు వందల మీటర్ల వరకు మొత్తం అంతా కొట్టుకుపోయింది మొత్తం పొలాలు కొట్టుకుపోయాయి పొలం లేదు అక్కడ ఐదారు ఫీట్లో గుంత పడ్డాయి మొత్తం అంటే అది మొత్తం ఆ రైతాంగం మళ్ళీ ఆ పొలం ఉన్నటువంటి పేదలకు ఉన్న పావు ఎకరం అర్థం ఎకరం ఉన్న పొలాన్ని సరి చేసుకోవాలంటే లక్షల రూపాయలు కావాలి ఇప్పుడు దాన్ని సరి చేసుకోవాలంటే వందల టిప్పర్లతో మళ్ళీ మట్టి కొట్టాల్సి వస్తుంది ఇసుక తీయాల్సి వస్తుంది అసలు దారుణంగా ఉంది నష్టం జరిగింది ఈ నష్టాన్ని ఎవరం కూడా భర్తీ చేయలేదు అయినా కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మేము చూస్తూ ఉన్నాం ఎవరో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖమ్మం జిల్లాలోనే క్యాంప్ వేసారు అట్లాగే ఉప ముఖ్యమంత్రి కూడా తిరుగుతూ ఉన్నారు మంత్రులు తిరుగుతూ ఉన్నారు అందరూ కూడా తిరుగుతూ ఉన్నారు తక్షణమే ఏదైతే ప్రాణ నష్టం జరిగినటువంటి కుటుంబాలకు ఆరు లక్షల ప్రకటించడం జరిగింది అట్లాగే ఆస్తి నష్ట జరిగినటువంటి వాళ్ళు కూడా ఆ యొక్క నష్టపరించ ఏర్పాటు చేస్తా ఉన్నాం రైతుల పంట పొలాలు దెబ్బతినే ఎకరానికి ముఖ్యమంత్రి గారు పదివేల రూపాయలు పంట నష్టం జరిగింది అట్లాగే పశుసంపద నష్టం జరిగితే కూడా వాటికి కూడా నష్టపరిహారం ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది మహబూబ్ జిల్లాకు సంబంధించి అట్లాగే నిజామాబాద్ జిల్లాలో కూడా చాలా అక్కడక్కడ చాలా డ్యామేజ్ బాగానే అయినాయి అక్కడ కూడా వెళ్ళే కార్యక్రమం చేస్తా ఉన్నాం సో దీన్ని ఈ రోడ్ల పునరుద్ధరణ ఒకటి మొట్టమొదటి ప్రాధాన్యత అట్లాగే రైతులకు చెల్లించేటువంటి నష్టపరిహారం తొందరగా తదితరులు అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది సంబంధిత జిల్లా కలెక్టర్లకు కూడా అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధికారులందరూ కూడా అప్రమత్తమై ఇప్పుడు ఆ పని పైన ఉన్నారు ఇప్పుడు సర్వే నెంబర్ వారిగా వారిగా గ్రామాల వారీగా సర్వే చేసి పంట నష్టం ఎంత జరిగిందో ఆ ఒక్కో వైతుకు ఎన్నికలు పోయిందో దాన్ని సర్వే చేసే అంచనా వేసే కార్యక్రమంతో పాటుగా భూమి కూడా పూతకు గురైంది కాబట్టి సో దాన్ని కూడా ఏమని చెప్పడం జరిగింది సరే ఇవన్నీ కూడా ప్రభుత్వము వీలైనంత త్వరగా ప్రజల్ని ఆదుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నాం ప్రకృతి విలైతనం మనం కూడా మానవ మాత్రం ఎంత చేసినా కూడా కొత్త నష్టాన్ని మనం భర్తీ చేయలేము రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సుమారుగా ఆరు వేల కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరిగిందని ప్రాథమిక అంచనా వేయడం జరిగింది ఇంకా పెరగొచ్చు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ముఖ్యమంత్రి గారు మరి ప్రధానమంత్రిని ఆహ్వానించడం జరిగింది ఏరియల్ సర్వే చూసి ఈ యొక్క దీన్ని స్టడీ చేసి ఈ ప్రజల్ని ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఉంది కాబట్టి తక్షణమే స్పందించే కార్యక్రమం జరగాలి మరి ఎట్లయితే ఇతర రాష్ట్రాలు ప్రకటించారో తెలంగాణ రాష్ట్రాలు కూడా ఆ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కొంచెం అవసరం ఉంది అది తక్షణమే కనీసం రెండు వేల కోట్ల మూడు వేల కోట్లు ప్రకటించి రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏం చేయాలో అన్ని కార్యక్రమం ఇస్తాం ఈ తక్షణమే ఈ రోడ్ల పునరుద్ధరణ కావచ్చు ఈ యొక్క మిగతా నీటిపైన కూడా వీలైనంత త్వరగా ప్రజలకు వీలైనంత న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం ఇప్పుడు అక్కడ వట్టెంకాడ కూడా పూర్తి ఉండిపోయింది అక్కడ కూడా వెళ్తాము ఇక్కడి నుంచి కూడా ఒక కూడా వెళ్తాము అది దానికి కారణం ఏంది రకరకాల మనుషులు రకరకాల మాటలు ఉన్నారు కారణం ఏంటంటే మొదటి కారణం ప్రకృతి మిగతా లోపాలు ఏమున్నాయని కూడా తెలుస్తుంది ఎక్కడ జరిగింది మనం రాజకీయాలు మాట్లాడడం కరెక్ట్ కాదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ